ఈ ప్రాంతం రష్యాకి ఎన్నో ఏళ్ల నుండి ఒక పెద్ద తలనొప్పిగా మారింది. అంతర్జాతీయ చట్టాల ప్రకారం ఒక దేశం తీరరేఖ నుండి రెండు వందల నాటికల మైళ్ళ వరకు ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ కలిగి ఉంటుంది. దీనివల్ల ఓ విచిత్ర పరిస్థితి ఏర్పడింది. ఓఖోట్స్క్ సముద్రంకి రష్యా భూభాగం నాలుగు వైపులా చుట్టుముట్టి ఉండడం వల్ల మొత్తం ప్రాంతం రష్యా ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ పరిధిలోకి వస్తుంది. కానీ ఒక చిన్న భాగం మాత్రమే రెండు వందల నాటికల మైళ్ళ పరిధిలోకి రాదు. ఈ ప్రాంతం పేరు పీనట్ హోల్. అంటే పీనట్ హోల్ అంతర్జాతీయ జలాలుగా పరిగణించబడుతుంది. పంతొమ్మిది వందల తొంభైలలో ఇతర దేశాలు ఈ చట్టపరమైన లోపాన్ని గుర్తించి దీన్ని ఉపయోగించుకోవాలి అని నిర్ణయించాయి. పోలాండ్కి చెందిన మత్స్యకార నౌకల వాహినులు అర్ధ ప్రపంచం దాటుకుని పీనట్ హోల్ ప్రాంతానికి వచ్చి అక్కడ చేపలను విరివిగా పట్టాయి. అదే పని చైనీసులు, కొరియన్స్, జపనీస్, బల్గేరియన్స్, ఉక్రేనియన్స్ కూడా చేశారు. చివరికి పీనట్ హోల్ వందలాది ఇతర దేశాల మత్స్యకార నౌకలతో నిండిపోయింది. రెండు వేల పద్నాలుగులో రష్యా తన ఎక్స్క్లూజివ్ ఎకనామిక్ జోన్ని చట్టబద్ధంగా విస్తరించడం ద్వారా పీనట్ హోల్ని కూడా తన పరిధిలోకి తెచ్చుకుంది. దీంతో అక్కడి విదేశీ చేపల వేట పూర్తిగా ఆగిపోయింది. రెండు వేల పద్నాలుగులో మన మిత్రదేశం రష్యా తీసుకున్న ఈ రూల్కి సపోర్ట్గా సబ్స్క్రైబ్ పైన క్లిక్ చేయండి.